Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక ప్రసిద్ధ శివాలయం ఒకటి వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. ఇది Chattisgarh లో Boramdev Temple అనమాట. ఈ ఊరి పేరు బోరందేవ్. అక్కడ శివాలయం ఉందండి. చాలా పురాతన కాలం నాటిది అనమాట. పదకొండు వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయం అట. చాలా మహత్యం గల శివాలయం అనమాట. చాలా బాగుంటుందండి. చుట్టూరా కొండలు, అడవి అంతా ఉంటుంది. మధ్యలో ఈ శివాలయం ఉంటుందన్నమాట. చూశారు కదా, చాలా పెద్ద గుడి అనమాట. ఎక్కడెక్కడి నుంచో ఈ గుడికి వస్తూ ఉంటారు. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. శ్రావణ మాసంలో బాగా రష్గా ఉంటుందన్నమాట. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఇక్కడ ఉండే నదుల్లో ఉంటే ప్రసిద్ధికరమైన గంగని తీసుకొచ్చి ఇక్కడ శివునికి అభిషేకం చేస్తూ ఉంటారండి. అప్పుడైతే మామూలుగా చూడడానికి ఖాళీ ఉండదు. ఉత్తి రోజుల్లో అయితే కొంచెం పర్వాలేదు, దర్శనం చేసుకుని రావచ్చు. ఇది మా ఊరికి దగ్గరగానే ఉంటుంది. బోరందేవ్ అనే ఊరు అనమాట అండి ఇది. లోపల మొత్తం దట్టమైన అడవులేనండి చుట్టూరా కూడా. ఒకసారి మీరు కూడా ఈ గుడిని చూసి దర్శనం చేసుకోండి. అలాగే ఈ గుడి దగ్గర హనుమాన్ Temple కూడా ఉందండి. తర్వాత పక్కన ఇంకొక siva Mandir ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇదేనండి ముఖ్యమైన శివాలయం. ఇదైతే రుద్రాక్ష siva Mandir అండి. ఈ శివలింగం కింద రుద్రాక్షలు ఉంటాయి. అదిగో చూడండి, కింద రుద్రాక్షలుండి ఈ శివలింగం అనమాట. ఈ శివుడైతే గర్భగుడిలో లోపల ఉండే అసలైన శివలింగం అనమాట అండి. ఇది లోపల గుడి కిందకి మెట్లు దిగి వెళ్ళాలి, కింద ఉంటుందన్నమాట. అలాగే లోపల కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయండి. శివుని విగ్రహం, పార్వతీదేవి విగ్రహం, ఇంకా చాలా విగ్రహాలు ఉంటాయి. ఎప్పుడో చాలా పూర్వకాలం నాటి విగ్రహాలు అనమాట అండి అవన్నీ. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇటువైపు వస్తే మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి లొకేషన్ మీకు మీ ముందుకు తీసుకొస్తానండి. Thank you for watching.